హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ సలహాదారు ఉద్యోగం. ఉదయగిరి దగ్గర ఉన్న అడవికి భైరవ అనే సింహం రాజుగా ఉండేది. సుబుద్ధి అనే నక్క దానికి సలహాదారుగా ఉండేది. ఒకరోజు సాయంత్రం సుబుద్ధి దిగాలుగా ఇల్లు చేరింది. అలా ఉన్నావేం, ఒంట్లో బాగోలేదా అంటూ ఆతృతగా అడిగింది సుబుద్ధి భార్య. పెద్దగా నిట్టూర్చి సుబుద్ధి, రాజుగారు రేపటి నుంచి రావద్దని చెప్పారు, నా పదవి ఊడింది అంది. అయ్యో, ఇప్పుడెలా, ఇంతకీ ఉద్యోగం ఎందుకు పోయినట్లు అడిగింది సుబుద్ధి భార్య. నాకు వయసు మీద పడిందట, ఇదివరకట్లా చురుగ్గా లేనట, ఇక ఇంటి దగ్గర ఉండి విశ్రాంతి తీసుకోమన్నారు రాజుగారు విచారంగా చెప్పింది సుబుద్ధి. అలా ఎలా పోనీ, మన అబ్బాయిని సలహాదారుగా పెట్టుకోమని అడగండి అన్నది సుబుద్ధి భార్య. ఆ సలహా నచ్చి మర్నాడే తన కొడుకు వీరబుద్ధితో సింహం గుహకి వెళ్ళింది సుబుద్ధి. మహారాజా, వీడు నా కొడుకు వీరబుద్ధి, వీడిని మీ సలహాదారుగా పెట్టుకోండి. ఎన్నో ఏళ్లుగా మీ దగ్గర నమ్మకంగా పనిచేశాను, అన్యాయం చేయకండి అని వేడుకుంది సుబుద్ధి. సింహం నవ్వి, అలాగే చూస్తాను, వీడిని నా దగ్గర వదిలివెళ్ళు అంది. వీరబుద్ధి రోజంతా గుహ బయటే కూర్చుంది. దానికి ఏ పని లేదు, తిండికి లోటే లేదు. రాత్రి ఇంటికి వస్తూనే వీరబుద్ధి, అమ్మా, ఇన్నాళ్ళు నాన్న చేసిన ఉద్యోగం రోజంతా గుహ బయట కూర్చొని మూడు పూట్లా భోంచేసి రావడం అంతే అన్నది పెద్దగా నవ్వుతూ. మర్నాడు సింహం గుహ బయట పచారులు చేస్తుండగా గూఢాచారిగా పనిచేసే గద్దవక దుర్వార్త మోసుకొని వచ్చింది. భైరవకోనలో ఉండే సింహం అక్కడ కరువు నెలకొనడంతో పొరుగున సుభిక్షంగా ఉన్న ఉదయగిరి అడవి మీదకు దండయాత్రకు సిద్ధమవుతున్నట్లు తెలిసింది మహారాజా అన్నది. సమాచారం చేరవేసినందుకు ధన్యవాదాలు, ఏం చేయాలో మేం ఆలోచిస్తాం, ఇక నువ్వు వెళ్ళొచ్చు అంది సింహం గంభీరంగా. చిత్తం అంటూ రివ్వున ఎగిరిపోయింది గద్ద. దీర్ఘంగా నిట్టూరిస్తూ, నీ సలహా ఏమిటి, ఇప్పుడు మనం ఎలా ముందుకు వెళ్ళాలి అంటూ అక్కడే ఉన్న వీరబుద్ధిని అడిగింది. వీరబుద్ధి నోట్లో పచ్చివెలక్కాయ పడినట్లు అయింది. ఏం చెప్పాలో తోచక బుర్రగోక్కుంటూ ఉండిపోయింది. మన అడవిని కాపాడుకోవడానికి మనం యుద్ధానికి సిద్ధమైతే ఎలా ఉంటుంది అని అడిగింది సింహం. బేషుగ్గా ఉంటుంది మహారాజా, యుద్ధంలో చచ్చిన వాళ్ళు స్వర్గానికి వెళ్తారు అని చెప్పేవాడు మా తాత అన్నది వీరబుద్ధి. సింహం కాసేపు అటు ఇటు తిరిగి, కానీ యుద్ధం అంటే ప్రాణ నష్టం తప్పదు, పోనీ మనం వాళ్లతో సంధి కుదుర్చుకుని ఆ అడవిలోని జంతువులు కూడా స్వేచ్ఛగా మన అడవిలో తిరుగుతూ చలమల్లో నీళ్లు తాగడానికి అనుమతిస్తే ఎలా ఉంటుంది అని అడిగింది సింహం. ఈ ఆలోచన బాగుంది, అవి మన అడవిలో తిరిగితే మనకు నష్టం ఏమీ ఉండదు అన్నది వీరబుద్ధి.
అప్పుడు మనం స్వతంత్రం కోల్పోయినట్లే. అలా కాదు, ఇంకా వాళ్ళు దండయాత్ర చేసే ఆలోచనలోనే ఉన్నారు కాబట్టి ముందు మనమే వాళ్ల మీదకు దండయాత్ర చేస్తే ఇంకా పూర్తిగా సిద్ధంగా లేని వాళ్లను ఓడించవచ్చు కదా అంది సింహం. అవునవును, మనం అలాగే చేయాలి, అప్పుడే వాళ్లకు బుద్ధి వస్తుంది అన్నది వీరబుద్ధి. సరే, నువ్వు ఇంటికి వెళ్ళి మీ నాన్నని తీసుకునిరా అని పురమాయించింది సింహం. వీరబుద్ధి పరుగు పరుగున ఇంటికి వెళ్ళి తండ్రి సుబుద్ధితో తిరిగి వచ్చింది. అప్పటికి సింహం ఇంకా గుహ బయటే పచార్లు చేస్తోంది. అది పాత సలహాదారును చూస్తూనే, చూడు సుబుద్ధి, వంశపారపర్యంగా చూసుకునేందుకు సలహాదారు ఉద్యోగమేమీ వ్యవసాయం కాదు. ఆలోచనా శక్తి, సమయస్ఫూర్తి, సమస్యను సరిగ్గా అర్థం చేసుకునే తెలివి వంటి లక్షణాలు అన్నీ ఉండాలి. నీ కొడుకుకి సమస్య మనమే వివరించి దాని పరిష్కారము మనమే అందించాలి. మనమేం చెబితే దానికి తలాడించేవాడు సలహాదారుడు కాలేడు. వాడు చురుగ్గా తిరగలడు. అందుకు తగిన ఉద్యోగం చూస్తానులే అన్నది సింహం. అలాగే మహారాజా, నాది కూడా ఒక విన్నపం. నాకు వయసు మీద పడి చురుకు తగ్గినా ఆలోచన శక్తి మాత్రం తగ్గలేదు. సలహాదారు ఉద్యోగానికి బుద్ధితో తప్ప వయసుతో సంబంధం లేదు. ఆ మాటకు వస్తే వయసుతో తెలివి, అనుభవం పెరుగుతాయి. మరోసారి నా విషయం ఆలోచించండి అన్నది సుబుద్ధి వినయంగా. సింహం తల పంకించి కొత్తగా వచ్చిన సమస్యను వివరించి ఇప్పుడు మనం ఏం చేయాలో చెప్పు అని అడిగింది. సుబుద్ధి కాసేపు ఆలోచించి, నా సలహా మీకు కోపం తెప్పించే విధంగానే ఉంటుంది. మీరు ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. భైరవకోన యువరానికి ఒక కన్ను లేదు. ఆమె పెళ్లి చేయలేకపోతున్నానన్న దిగులు ఆ రాజుగారిని పట్టి పీడిస్తుంది. మీరు పెద్ద మనసు చేసుకుని మన యువరాజుకు భైరవకోన యువరాణితో పెళ్లి జరిపిస్తానని కబురు పంపితే రాబోయే ఈ కయ్యం కాస్త వియ్యంగా మారుతుంది. ఈ అడవి కోసం మీ రాజకుటుంబం త్యాగం చేయక తప్పదు. అలా జరిగిన నాడు మన యువరాజు ఈ రెండు అడవులకు చక్రవర్తి అవుతాడు అన్నది. భేష్ సుబుద్ధి, తెలివితేటలకు ఆలోచనా శక్తికి వయసుతో పనిలేదని నిరూపించావు. నీ సలహా ప్రకారమే చేస్తాను. రేపటి నుంచి కొలువులెక్కి వచ్చేయ్ అంది సింహం సంతోషంగా. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.